హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఇలాంటి ఎమ్మి ఎమ్మి కాజాలని ఈజీగా మన ఇంట్లో చేసేసుకోవచ్చండి. అవి ఎలాగో ఈరోజు చూద్దాము. మేము సరదాగా ట్రై చేసాము, సక్సెస్ అయ్యాము. ఇగో చూడండి, వీటికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. మైదా అయితే మనకి వన్ వన్ కేజీ మైదా కావాలండి. కేజీ మైదా, ఇంకా పావు కేజీ ఎక్స్ట్రా కూడా పెట్టుకోవాలండి మైదాని మనం చపాతీలు పామడానికి. నెక్స్ట్ షుగర్ అయితే కేజీన్నర పడుతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కావాలండి. నెక్స్ట్ నెయ్యి కావాలి. ఇంకా సాల్టు, మనం వంట సోడా అంటాం కదా, వంట సోడా కూడా ఒక చిన్న చిటికెడు వంట సోడా కావాలి. ఇంకా ఒక నిమ్మకాయ కావాలండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఒక వెడల్పాటి పాత్ర తీసుకోవాలి. మన బిర్యానీ తపాలలో అవి ఉంటాయి కదండి, అటువంటి తీసుకొని అందులో ఈ షుగర్ వేసుకోవాలంట. మనం కేజీన్నర షుగర్ వేస్తున్నాము. ఈ షుగర్లో మనం వాటర్ వేసుకోవాలండి. మనం ఒకటి ఒకటిన్నర షుగర్కి ముప్పావు లీటరు నీళ్ళు వేసుకోవాలి. అంటే ఇలాగా పావు గ్లాసుతో మూడు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఈ మెజర్మెంట్లో వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి మనకి పాకానికి. ఇగోండి, ఇలాగా వాటర్ అంతా వేసేసాం కదా, షుగర్ అంతా అలా మునిగిపోయింది కదా. ఇది శుభ్రంగా కలిపేసుకొని మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇలా ఒక పది నిమిషాలు బాగా మరిగితే మనకి కొంచెం బాగా దగ్గరగా అవుతుందన్నమాట. ఇదేంటంటే మనకి గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఎక్కువ, తీగ పాకం కన్నా కొంచెం తక్కువ రావాలండి దీనికి పాకం అయితే. ఇదిగోండి, ఒక పది నిమిషాల తర్వాత అలా చూసుకుంటూ ఉండాలి. ఇంకా పాకం అయితే రాలేదండి. ఇంకొక ఐదు నిమిషాలు మరగబెట్టి చూసుకుంటే ఇగో చూసారా, ఇలా తీగ పాకం లాగా రావాలంటే మరీ తీగ పాకం వచ్చేయక్కర్లేదు, కొంచెం పాకం వస్తుంది, తీగ వస్తుంది అన్నప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత నిమ్మరసం పిండుకోవాలండి. ఎందుకంటే మనకి పంచదార పొరలు తెల్ల తెల్లగా పేలిపోకుండా అలా ఉంటుంది అన్నమాట. పాకం బాగా ఉండడం కోసమని నిమ్మరసం వేసుకోవాలన్నమాట. చిన్న నిమ్మకాయ అయితే ఒకటి వేసేయాలి, పెద్దదైతే సగం ముక్క వేసుకోవాలండి. మనకి పాకం పని అయిపోయింది. ఇప్పుడైతే మనం పిండిని జల్లించుకుందాము. మొత్తం కేజీ పావు పిండి తీసుకున్నాము. కేజీ కేజీ పిండేమో మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఒక పావు కేజీ పిండి మాత్రం ఇలా సైడ్కి తీసుకొని ఉంచేసుకోవాలండి. మనం చపాతీలు పామినప్పుడు పైన జల్లుకోవడానికి అది పనికొస్తుంది అనమాట. అందుకని ఒక పావు కేజీ అయితే సైడ్ తీసి ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఈ జల్లించుకున్న కేజీ పిండిలో మనం ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నామండి, మామూలు మామూలు సాల్ట్. నెక్స్ట్ ఒక చిటికెడు తినే తినే సోడా ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనకి నెయ్యి వేసుకోవాలండి. ఒక పెద్ద స్పూన్తో, ఒక టేబుల్ స్పూన్తో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటే సరిపోతుందండి ఈ కేజీ పిండికి. ఇగోండి, ఇలాగా నెయ్యి, సాల్టు, తినే సోడా వేసాము. ఈ మూడు వేసుకొని ఆ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. ఆ నెయ్యి అంతా ఆ పిండికి అంటుకునేటట్టుగా ఒకసారిగా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలండి. ముందైతే ఒక గ్లాస్తో వాటర్ వేస్తున్నాము, అది వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇగోండి, ఇలా వాటర్ వేసుకుంటూ కలుపుతూ చూసుకున్నామట. నెక్స్ట్ ఇంకొక గ్లాస్ వాటర్ కూడా పట్టేసిందండి. మొత్తం కేజీ పిండికి రెండు గ్లాసులు వాటర్ అయితే పట్టింది. ఇగోండి, ఇలా బాగా అంతా పిండిని కలుపుకోవాలి. మనకి లేదు బేషన్లో కలపలేకపోతున్నాం అనుకుంటే ఇలా స్టవ్ గట్టు మీద ప్లేస్ ఉంటుంది కదండి, అక్కడ పెట్టేసుకొని మనం ఇలాగా రెండు చేతులతో దాన్ని బాగా మెదుస్తూ కలుపుకోవాలన్నమాట.
పిండి అంతా స్మూత్గా అయ్యేటట్టుగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇలా కలుపుతున్నాం కదా, మళ్ళీ కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఇంకొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఆ నెయ్యిని కూడా ఆ నెయ్యి నెయ్యి కలిపిన చేతులతో ఈ పిండిని మనం ఇలాగా మెదిస్తూ ఉంటే స్మూత్గా అవుతుంది. అయితే కొంచెం పల్చనయింది అనిపించింది, అందుకని మాకు మళ్ళీ కొంచెం పొడి పిండి వేసి మళ్ళీ అంతా కలిపేసాం అన్నమాట. చూడండి ఇలాగా మంచి స్మూత్గా పిండి అలాగ అవ్వాలండి, మరీ టైట్గా ఉండకూడదు చపాతీ ముద్దలాగా, మనకి పూరి పిండిలాగా అంత కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. ఇదిగోండి ముద్దంతా కలిపేసుకొని పెద్ద పెద్ద ఉండలుగా చేసుకొని ఉంచేసుకోవాలండి. ఏమీ కొంచెంసేపు నానబెట్టడం అలా ఏం లేదు, మన పిండి కలిపిన వెంటనే ఇలాగా చపాతీలు పామేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం పల్చగా ఉంటుంది కదా పిండి, అందుకని అతుక్కుపోతూ ఉంటుంది అన్నమాట. అందుకని మనం పొడి పిండి ఎక్కువగా జల్లుకుంటూ అప్పుడు మనం చపాతీలు చేసుకుంటూ ఉంటే బాగుంటాయి. ఈ కాజాల ప్రాసెస్ మొత్తంలో ఈ చపాతీలు పామడం అన్నదే కొంచెం టఫ్ అండి. ఇదిగోండి చూడండి, అటు ఇటు తిప్పుతూ చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు కొంచెం కొంచెంగా చెరుగుతూ ఉంటుంది అన్నమాట. అయినా పర్వాలేదు, చక్కగా మనం అలాగా పల్చగా ఒత్తుకోవాలండి. ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. చూడండి ఒకవైపు ఇలా ఒత్తుతూ మళ్ళీ రెండో వైపు తిరగేసుకుంటూ ఎక్కడ ఒత్తుగా ఉంది దలసరిగా ఉండిపోయింది ముద్ద అని చూసుకొని అక్కడ ఒత్తుకుంటూ ఉండాలన్నమాట. అలా పల్చగా పాముకోవాలి. చూడండి ఎంత బాగా మనకి సాగుతుందో, మైదా కదండి బాగా సాగుతుంది అన్నమాట. ఇలా చూడండి మళ్ళీ అలా పొడి పిండి వేసుకుంటూ మళ్ళీ అలా పాముతూ ఉండాలి. మొత్తానికి ఒక చపాతీ అయితే ఇది రెడీ అయిపోయింది కదా. ఫస్ట్ ఒకటి చేసాము, ఇది రెండో చపాతీ అండి. ఇంకా చూసారా అలాగా ఎక్కడ దలసరిగా ఉందో అక్కడ పాముతూ ఉంటే చక్కగా నీట్గా పల్చగా వస్తుంది అన్నమాట. ఇలా అటు ఇటు తిరిగేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇక చూసారా మొత్తానికి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఒక చిన్న గిన్నెలో నెయ్యి వేడి చేసుకోవాలండి కొంచెం. ఆ నెయ్యిని ఈ తయారైన చపాతీ మీద వేసుకోవాలన్నమాట. మనం నేతిని అప్లై చేసుకోవాలి. చేసి దాని మీద కొంచెంగా పొడిపిండి జల్లాలండి. పిండి కూడా ఎక్కువ జల్లేయకూడదు, కొంచెం కొంచెంగానే జల్లుకోవాలన్నమాట. ఇగోండి ఇలా నెయ్యి రాసేసాం కదా, కొంచెం పొడిపిండి తీసుకొని లైట్గా జల్లుకోవాలంటే ఎక్కువ జల్లినా మనకి పొరలు విడిపోతాయి, కాజాలు విడిపోతాయంట, అందుకని లైట్గా జల్లుకోవాలి. నెక్స్ట్ దీని మీద ఫస్ట్ చేసిన చపాతీ తీసి వేసేయాలండి. అయితే అది తీయడం అంత ఈజీ కాదు. ఇగో చూడండి మేము తీస్తుంటే అలా అలా అతుక్కుపోయి అది రాలేదండి. ఆ గట్టికి అతుక్కుపోయి ఇంకా ఊటి రాలేదన్నమాట. ఇంకా అదైతే వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక చపాతీ అయితే పాముకున్నాము, అలా అవుతుంది అన్నమాట, చూసుకోండి. ఇగోండి ఇంకొక చపాతీ మళ్ళీ పాముకున్నామా, ఇగో దాన్ని ఫస్ట్ దాని మీద వేసేస్తున్నామట. మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ పడతాయండి, అయినా పర్వాలేదు మనం వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కలిపి మళ్ళీ రోల్ చేస్తాం కదా, అప్పుడు కవర్ అయిపోతాయి. ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకొని చక్కగా రోల్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు వేసాం కదండి, ఇప్పుడు మూడో చపాతీ తీసుకుందాము. ప్రతిసారి ఇదే ప్రాసెస్ అండి. ముందు నెయ్యి రాసుకోవాలి, దాని మీద కొంచెం పొడిపిండి జల్లుకోవాలి. ఇగోండి ఇలాగా నాలుగు వేసాం మొత్తం.
ఇప్పుడు వేసినవి నాలుగు పొరలు అన్నమాట. మళ్ళీ దాని మీద కూడా ముందు నెయ్యి అప్లై చేసుకొని పొడిపిండి కొంచెంగా జల్లుకోవాలండి. అదే చెప్తున్నాను కదా, ఎక్కువ జల్లకూడదు, కొంచెమే జల్లుకోవాలి. ఇప్పుడు మొత్తం మనకి నాలుగు అయ్యాయి. ఇప్పుడు ఉందండి అసలు టాస్క్. ఇదిగోండి, ఇవన్నీ నాలుగు పొరల్ని కలిపి మనం ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా అతుక్కుపోతూ ఉంటుందండి. ఫస్ట్ చేసింది ఆ గట్టుకు అతుక్కుపోతూ ఉంటుంది అన్నమాట. నెమ్మదిగా మనం ఈ నాలుగు చపాతీలని కలిపి ఇలా టైట్గా రోల్ చేసుకోవాలి. ఒకవేళ గట్టు గట్టుకి అతుక్కుపోయి రావట్లేదు అనుకుంటే మనం పక్కనే ఒక చిన్న చాకు పెట్టుకొని ఆ చాకుతో మనం ఇలాగా కట్ చేసుకుంటూ ఉంటే అది గచ్చును విడి వస్తూ ఉంటుంది అన్నమాట. ఇగోండి, ఇలా టైట్గా రోల్ చేయాలి. చూసారా, మళ్ళీ అతుక్కుపోయింది. అవన్నీ జాగ్రత్తగా మనం చాకుతో కట్ చేసుకుంటూ రావాలి. అయితే అక్కడ హోల్స్ అవుతాయి కదా, ఎలాగా అనుకోకర్లేదండి. తర్వాత అది మళ్ళీ మనం అంతా కలిపి రోల్ చేసినప్పుడు మారిపోతుంది, అది మీకు చూపిస్తాను. ఇగోండి, ఇలా ఒక్కొక్కటి అతుక్కున్నదంతా తీసేసి అదంతా టైట్గా రోల్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, ఇక్కడ కూడా అతుక్కుపోయింది కదా, అదంతా తీసేసారు. తీసేసి అలా రోల్ చేసుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ఎడ్జిల్లో కొంచెం దలసరిగా ఉన్నవి అన్నీను అవన్నీ తీసేయాలండి. కట్ చేసి తీసేసుకొని ఇంకో చపాతీ ముద్దలో అది కలుపుకొని మనం చపాతీ పామేసుకోవచ్చు అన్నమాట. అది వేస్ట్ కూడా అవ్వదండి, ఇంకొక దాంట్లో మనం కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అంతా అయిపోయింది కదా. ఆ లాస్ట్కి వచ్చినప్పుడు మనం కొంచెం వాటర్తో ఆ కిందని అలాగ తడి చేసుకోవాలండి. తడి చేసుకుంటే అది బాగా అతుక్కుంటుంది అన్నమాట. కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మళ్ళీ ఈ రోల్ అంతటిని ఆ తడి మీదకి అలా చుట్టేసుకుంటే మనకి ఈ రోల్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, అలాగా పొరలు పొరలుగా వస్తుంది కదా, చిరుగుతుంది కదా. అలా అలాంటప్పుడు మనం కొంచెం పొడిపిండి వేసుకొని మళ్ళీ ఇది ఒకసారి ఇలా దొర్లించుకోవాలండి ఈ రోల్ని. అప్పుడు మనకి ఆ హోల్స్ అన్నీ కవర్ అయిపోతాయి అన్నమాట. అందుకని మనం ఏం భయపడక్కర్లేదండి, బాగానే ఉంటుంది, పర్లేదు, అనుకున్నంత కష్టం కాదండి, ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇదిగోండి, మొత్తానికి మన నాలుగు చపాతీలతో తయారు చేసిన రోల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ చిన్న ముక్క కట్ చేసి తీసేసుకోవాలండి, షేప్ బాగా రాదు అందుకని తీసేసుకోవాలి. నెక్స్ట్ మన ఫింగర్ పెట్టుకొని చూసుకొని అంత సైజులో మనం ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతాయండి కాజాలు. మరి పెద్దవైనా దలసరిగా అయిపోతాయి అన్నమాట. అందుకని మన ఫింగర్ పెట్టుకొని ఆ సైజులో కట్ చేసుకోవాలి. చూసుకోండి, అలా కట్ చేసినప్పుడు ఫింగర్ కట్ అవ్వకుండా చూసుకోండి. ఇదిగోండి, ఇలా చేస్తే మనకి అన్ని కాజాలు ఒకే సైజులో వస్తాయి అన్నమాట. చాలా బాగుంది ఇలాగా ఈ ఈ పద్ధతి అయితే బాగుందండి. ఇలా ఫింగర్ పెట్టుకుంటే మనకి చక్కగా ఒకే సైజులో అన్నీ వచ్చేస్తాయి. లాస్ట్లో కూడా లాస్ట్ పీస్ కూడా చిన్న ముక్క తీసేయాలి, అది కూడా షేప్ సరిగ్గా రాదు కదా, ఫస్ట్ కొంచెం లాస్ట్ కొంచెం తీసేయాలి. ఇదిగోండి, కాజాలు ఇలాగా మనం కట్ చేసేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోవాలండి, సిమ్లో మరగబెట్టుకోవాలి. ఇక చూడండి, ఇలా కట్ చేసుకున్న కాజాలన్నీ మనం ఒక బేషన్లో వేసేసుకోవాలండి. ఇదేంటంటే ఎక్కడ తడి ఆరిపోకూడదు అనమాట, అందుకని ఇలా బేషన్లో వేసుకోవాలి. ఇక చూడండి, ఇప్పుడు ఒక్కొక్క కాజా తీసుకొని స్మూత్గా ఇలాగా రోల్ చేయాలండి. పైన ఇలాగా పామాలన్నమాట. మనం గట్టిగా చపాతీ పామినట్టు పామేయకూడదు, ఓన్లీ జస్ట్ ఇలాగా తేల్చి పామాలి. అప్పుడు మనకి కాజా ప్రెస్ అయ్యి చక్కగా మనం ఆయిల్లో వేసినప్పుడు బాగా పొంగుతాయి అన్నమాట. ఇక చూసారా, ఒక్కొక్కటి తీసుకొని అలా ఒత్తుకోవాలి, లైట్గా ఒత్తాలన్నమాట. ఇవన్నీ చేసుకొని బేషన్లో వేసి మూత పెట్టి ఉంచేసుకోవాలండి, ఎందుకంటే తడి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం కాజాలు వేపుకుందామండి. చూసారా, ఆయిల్ అలా సిమ్లోనే మరగాలండి. కాజా వేసిన వెంటనే మనకు బుడగల్లాగా నురగలు వచ్చేయడం అలా ఏం అవ్వదండి, ఎందుకంటే తక్కువ హీట్లోనే ఉందన్నమాట అది. మనం ఎక్కడ హీట్ పెంచకూడదు, ఆయిల్ ఎక్కువ మరిగిపోకూడదు అన్నమాట. ఇగోండి, ఇలాగా సిమ్లో పెట్టిన ఆయిల్లో మనం ఈ కాజాలన్నీ వేసేసాము. ఇది కొంచెం వెడల్పు పాత్ర కదా, అందుకే ఒక పదహారేసి కాజాలు ఒకేసారి వేగుతున్నాయి. ఇది ఈ వేగడం కూడా ఎక్కువ టైం పడుతుందండి, ఎందుకంటే మనం సిమ్లో వేపుతాం కదా, అందుకని ఎక్కువ టైం పడుతుంది. జాగ్రత్తగా వేపుకోవాలి. ఇలా కొంతసేపు వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసారండి పద్మజ గారు. మేము పద్మజ గారి, మా ఫ్రెండ్ పద్మజ గారి ఆధ్వర్యంలో చేస్తున్నామన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసారు. ఆఫ్ చేసేస్తే అప్పుడు ఆ వేడికి చపాతీ లోపల పొరలు బాగా వేగుతాయి అంటండి. చూసారా, మనం స్టవ్ ఆఫ్ చేసేసినా అది చిన్న నురుగు వస్తుందన్నమాట. తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేశారు. ఆన్ చేసిన తర్వాత కూడా సిమ్లోనే పెట్టారండి. అలా నెమ్మదిగా సిమ్లోనే వేగాలన్నమాట ఇవన్నీ. ఇంకో చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటిగా పైకి తేలుతూ ఉన్నాయి కాజాలు అయితే పైకి తేలుతున్నాయి. అవి వేగేలోపు నెక్స్ట్ ఇంకొక మళ్ళీ కాజాలు రెడీ చేయడం కోసం ఇంకొక సెట్ ఆఫ్ ఫోర్ చపాతీలు అయితే రెడీ అయిపోయాయండి. ఫస్ట్ సారి చేసినప్పుడు అయితే కొంచెం డ్యామేజ్లు అయ్యాయి కదా, ఈసారి మాత్రం కొంచెం పర్ఫెక్షన్ వచ్చిందండి. ఇప్పుడైతే ఏమీ కన్నాలు అయ్యి రాకుండా నీట్గానే వచ్చింది. ఇగోండి, ఇలా జాగ్రత్తగా టైట్గా చుట్టుకోవాలి. ఇది కూడా అంతేండి, పొరకి పొరకి మధ్యలో నెయ్యి రాసుకొని కొంచెం కొంచెంగా మైదా అప్లై చేసుకొని ఇలా టైట్గా రోల్ చేసుకుంటూ ఉండాలి. లాస్ట్లో కొంచెం వాటర్ అప్లై చేసేసి ఇలా అతికించుకోవాలండి. నెక్స్ట్ ఇలాగా ఫింగర్ కొలతతో మళ్ళీ కాజాలన్నీ కట్ చేసేసుకున్నాము. సెకండ్ టైం వచ్చేసరికి మాకు ఈజీ అయిపోయిందండి ప్రాసెస్. ఇగోండి చూడండి, కాజాలు అయితే ఇలా తేలాయి కదా పైకి. ఇవన్నీ ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. పైకి అన్నీ తేలిన తర్వాత మాత్రమే రివర్స్ చేసుకోవాలండి. ఈ వేగడం మాత్రం ఎక్కువ టైం పడుతుంది అన్నమాట. మనకి ఇంచుమించుగా ఒక్కొక్క వాయికి ఒక అరగంట టైం అయితే పట్టేసిందండి. ఇలా వేగ అలా సిమ్లో వేగితేనే మనకి క్రంచీగా ఉంటాయి, క్రంచీగా ఉండి టేస్టీగా ఉంటాయి, ఇంకా జ్యూసీగా కూడా ఉన్నాయండి. చూసారా, ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు వేయించుకొని మనం ఒక్కొక్కటిగా తీసేసుకోవాలండి. తీసేసుకొని ముందే రెడీ చేసి ఉంచుకున్న పాకం ఉంది కదండి, ఆ పాకంలోకి ఈ వేడి వేడి కాజాలు తీసి వేసేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి, ఇలాగా చక్కగా వేయించేసిన అన్ని కాజాలు పాకంలో వేసేసుకొని పాకంలో ఒకసారి కలుపుకోవాలి. ఈలోపు ఆయిల్లో మళ్ళీ మనం రెండో వాయికి సరిపడా కాజాలు వేసేసుకోవాలండి. మళ్ళీ అన్నీ ఒత్తుకొని రెడీగా ఉంచుకున్నాం కదా, అవి కళాయి నిండా వేసేసుకోవాలి. ఇంచుమించుగా ఒక పదహారు పడుతున్నాయి. నెక్స్ట్ ముందు ఈ పాకంలో వేసిన కాజాలు ఉన్నాయి కదండి, ఒక ఐదు నిమిషాల నుంచి తీసి వచ్చండి. ఇంకా ఎక్కువసేపు ఏమీ ఉంచక్కర్లేదు. చక్కగా ఆ వేడి మీద జ్యూస్ అంతా బాగా పీల్చుకుంటున్నాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉంచేసి అవన్నీ ఒక పాత్రలోకి మనం తీసేసుకోవాలి. ఇలా ఒక మూడు సార్లు వేయించిన కాజాలు పాకంలో వేసేసరికి అది చూసారా, పాకం కొంచెం చిక్కబడిందండి. అంటే మనకి కొంచెం దగ్గరగా అయిపోయిందన్నమాట. అటువంటప్పుడు చిన్న టిప్ అండి, ఆ కాజాలన్నీ తీసేసి అందులో మనం మళ్ళీ కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఈ పాకాన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెడుతున్నారు పద్మజ గారు. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ అండి, మరీ ఎక్కువ వాటర్ ఏమీ అవసరం ఉండదు, చాలా కొంచెం వాటరే వేసుకుంటే సరిపోతుంది. మన టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్లో కొంచెం సగానికి వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇలా వాటర్ వేసినప్పుడు ఏంటంటే ఆ పాకం డైల్యూట్ అయిపోతుంది కదా. మళ్ళీ ఒక పాకం చూసుకోవాలండి. ఐదు నిమిషాలు మరగబెట్టి పాకం చూసుకొని దించేసి మిగతా కాజాలు, వేగిన కాజాలన్నీ అందులో వేసేసుకోవాలండి. మొత్తానికి మన మడత కాజాలు అయితే రెడీ అయిపోయావండి. ఇలా ఇంట్లోనే సులువుగా మనం చేసేసుకోవచ్చండి. భలే సాటిస్ఫాక్షన్ అనిపించింది మాకు. టేస్ట్ కూడా యమ్మీగా ఉందండి. జ్యూసీ జ్యూసీగా చూడండి, ఇలాగా కాజా విరిపితే పాకం కనిపిస్తూ చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. Thank you for watching.